హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ క్షీరాబ్ది ద్వాదశి పూజను నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. అంతేకాకుండా క్షీరాబ్ది ద్వాదశి పూజను ఎవరైతే నిన్న చేసుకొని ఉండరో వారు మరలా పూజను ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనే విషయాలను కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో మీకు చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరితోటి షేర్ చేస్తాను.
క్షీరాబ్ది
ద్వాదశి అనేది సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలి, కానీ నేను నిన్న మార్నింగే పూజను అయితే చేసేసుకున్నాను. సాయంత్రం సమయంలో ద్వాదశి గడియలు అనేది లేకుండా ఉన్నాయి కాబట్టి ముందు రోజు పూజ చేసుకోవడానికి కొంచెం అన్కన్వీనియంట్గా ఉండి సరేలే తర్వాత రోజు మార్నింగే పూజ చేసుకుందాము అని చెప్పేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ మార్నింగ్ 3:30 4 నుంచి స్టార్ట్ చేసేసాను. తెలిసిందే కదా, కొంచెం పెద్ద పూజలు ఏవైనా ఉన్నాయి అంటే అలంకరణ కోసం, డెకరేషన్ కోసం, పూజకు కావాల్సిన ఏర్పాట్లు ఇవన్నీ చేసుకోవటానికి సరిపోతుంది. ముందుగా మనం ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నా కానీ తర్వాత రోజు ఏర్పాటు చేసుకోవాల్సినవి చాలా ఉంటాయి. అందుకే ముందుగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇంటి ముందు ముగ్గును ఏర్పాటు చేసుకునేసి తులసి కోటను కూడా పసుపు కుంకుమలతోటి అలంకరించుకున్న తర్వాత ఉసిరి దీపాల కోసం ఉసిరికాయలను అయితే కట్ చేసుకునేసి చక్కగా ఇలా రావి ఆకులను ఏర్పాటు చేసుకునేసి ఉసిరి దీపాలను అయితే సిద్ధం చేసుకున్నాను. ఈరోజు ఇంకా పిండి ప్రమిదలు అయితే చేయలేదు. చెప్పాను కదా, మొత్తం 21 దీపాలు అయితే పెట్టాలి. అవి ఉసిరి దీపాలు అయినా కానీ, పిండి దీపాలు అయినా, మట్టి ప్రమిదలో దీపాలు అయినా కానీ మీకు ఏ దీపాలు అందుబాటులో ఉంటే ఆ దీపాలను మనం పెట్టుకోవచ్చు. ఒకవేళ అన్ని పెట్టుకోలేము అంటే 11 దీపాలు, 5 దీపాలు, 3 దీపాలు ఇలా కూడా పెట్టుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు.
ఉసిరి
దీపాలను ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇందులోకి ముందు రోజే నానబెట్టేసుకున్నాను వత్తులను నూనెలో. ఆ వత్తులను తీసేసి చక్కగా ఇలా ఉసిరి దీపాల మీద ఏర్పాటు చేసుకున్నాను. తులసి కోటను పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుని తులసి కోట ముందు విష్ణు చక్ర నామాలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకున్నాను. తులసి కోటను కూడా పీఠం మీద ఏర్పాటు చేసేసుకున్నాను. ఇక అరటి డొప్పలు వీటన్నిటిని సిద్ధం చేసుకునేసి దీపాలు వెలిగించుకోవటం కోసం అరటి డొప్పల దీపాల కోసం ఇరువైపులా కూడా అటు ఇటుగా నీటిని అయితే ఏర్పాటు చేసుకున్నా. అరటి డొప్పలలో దీపాలను ఏ విధంగా వదలాలి, వదలటం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి అనే విషయాలను నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే రేపు కార్తీక పౌర్ణమి కదా, చాలా వరకు అరటి డొప్పలలో దీపాలు వదులుతూ ఉంటారు, పోలీ పాడ్యమి రోజున వదులుతూ ఉంటారు కాబట్టి రెండిటికి ఉపయోగపడేటట్లుగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజున నేను ఆ వీడియోని అయితే షేర్ చేస్తాను.
ప్రజెంట్
సిచ్యువేషన్లో మనము ఎక్కడికి కాలువలలోకి, బావులలోకి, నదులలోకి వెళ్ళలేము కాబట్టి ఇంట్లోనే ఇలా అరటి డొప్పలను వదులుకోవచ్చు నీటిలో. మనము మన పూజలో ప్రత్యేకత ఏంటి అంటే గోకులం నుంచి మన బృందావనంలోకి, అంటే మన తులసికోట దగ్గరికి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మన పూజను అందుకోవటం కోసం వీచేశాడనమాట.
ఈరోజు
ఎంత ఆహ్లాదంగా ఉందో కదా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని చూస్తూ ఉంటే. శ్రీకృష్ణ పరమాత్ముని కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి చక్కగా తులసి మాలలను అయితే నా చేతులతో కట్టాను. ఆ తులసి మాలలను ఏర్పాటు చేసుకున్నాను. ఆ పాటికే పిల్లలైతే లేచేశారు, 5:30కే లేచేశారు. సో లేచేసి వాడు ఇంకా క్రికెట్ ఆడుతున్నారు. వాడిని ఆడొద్దు నాన్న ఆడొద్దు నాన్న అని ఎంత చెప్పినా వాడు వినుకోవట్లేదు. వాడు నా పూజ చూస్తూ క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. సో నేను ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకుంటూ ఉన్నాను. ఇక తులసి కోటను అలానే మనము ఉసిరి చెట్టును రెండింటిని పెట్టుకున్నాం కదా, ఆ రెండింటికి కూడా పుష్పాలను ఏర్పాటు చేసుకున్నాం. ఉసిరి చెట్టును ఏంటంటే మీరు సపరేట్గా చెట్టును కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే సపరేట్గా తులసి కోట కాకుండా సపరేట్గా ఒక కోటను ఏర్పాటు చేసుకునేసి అందులో కూడా ఉసిరి చెట్టును ఏర్పాటు చేసుకోవచ్చు. సో మీకు తులసి కోట కన్వీనియంట్గా ఉంది అనుకుంటే అందులోనే తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవచ్చు. తులసి చెట్టును ఉసిరి చెట్టుకు ఇరువురికి కూడా పుష్పాలు, పసుపు, కుంకుమ వీటన్నిటిని ఏర్పాటు చేసుకోవాలి. దీపాలను సిద్ధం చేసుకోవటం కోసం ఇక్కడ నేను రావి ఆకులను ఉపయోగిస్తున్నాను. దీపారాధన రావి ఆకులను కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకే తమలపాకులు లేని ఎడల రావి ఆకులు ఏవైనా ఉంటే వాటిని కూడా మీరు పూజకు ఏర్పాటు చేసుకోవచ్చు. పసుపుతో చేసిన వినాయకుడిని కాకుండా నేను ప్రత్యేకంగా వినాయకుడిని ఏర్పాటు చేసుకునేసి పీఠం మీద ఇలా సిద్ధం చేసుకున్నాను. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకునేసి పూజకు అనేది సిద్ధం చేసుకోవచ్చు. మనము తులసి చెట్టును లక్ష్మీ అమ్మవారిగాను అలానే ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుని స్వరూపంగాను భావించి క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజను ఆచరిస్తాము. ప్రమిదల కింద మనము ఆకులు ఏమీ పెట్టకపోతే రెండు ప్రమిదలను ఏర్పాటు చేసుకునేసి మట్టి ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్న తర్వాత అరటి డొప్పెలలో కూడా వత్తులను వేసేసి సిద్ధం చేసుకున్నాను. ముందు రోజు కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి, ఎందుకంటే నూనెలో వత్తులను నానబెట్టుకోవడం ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఒకవేళ ఏవైనా ప్రత్యేకంగా ప్రసాదాలు ఇవన్నీ చేయాలి అంటే వాటికి కూడా అరేంజ్మెంట్స్ అనేవి చేసుకోవాలి. సో ప్రసాదాలు ఏమీ చేయలేము, మార్నింగే పూజ చేసుకోవాలి, హడావిడిగా ఉంటుంది అనుకుంటే పండ్లు కానీ అటుకులు, బెల్లము, పానకము, వడపప్పు, చలివిడి వీటిని కూడా దేవునికి అనేది నైవేద్యంగా సిద్ధం చేసుకోవచ్చు. మనము ఏర్పాటు చేసుకున్న ప్రమిదల అన్నిట్లో నూనెను వడ్డించి వత్తిని వేసేసి సిద్ధం చేసుకోవాలి. అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశిని ఎవరైతే నిన్న చేసుకొని ఉండరో వారికి ఎప్పుడు మరలా చేసుకోవచ్చు అంటే కార్తీక పౌర్ణమి రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున 365 వత్తులను వెలిగించుకుంటాం కదా, ఆ రోజు క్షీరాబ్ది ద్వాదశి పూజను ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు. అక్క క్షీరాబ్ది ద్వాదశి పూజ మాత్రమే చూపించారు, మంత్రాలు కళ్యాణం ఇదంతా చూపించలేదేంటి అని అన్నారు. సో కళ్యాణం మంత్రాలు వీటన్నిటినీ చూపించాలి అంటే వీడియో కొంచెం లాంగ్ అయిపోతుంది, మళ్ళా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ కానీ ఇక ఆ వీడియో షేర్ చేసేలోకే కొంచెం టైం ఎక్కువగా అయిపోయింది. వీడియోస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అప్లోడ్ చేయడానికి టైం లేకపోయింది, అందుకే కళ్యాణం వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయాను. సో క్షీరాబ్ది ద్వాదశి పూజను ఎవరైతే ఆచరించాలి అనుకుంటారో వాళ్ళు యాస్టీస్గా అక్కడ నేను చూపించిన విధంగా ఆచరించవచ్చు. ఒకవేళ కళ్యాణం చేసుకోవాలి అంటే 9 పోగుల దారాన్ని తీసుకునేసి దానికి పసుపును పూసేసి చక్కగా పసుపు కొమ్మును కానీ అమ్మవారి రూపు కానీ ఏర్పాటు చేసుకునేసి తులసి చెట్టుకు ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారికి మనం బట్టలను తీసుకునేసి వస్తాం కదా, ఆ బట్టలను తులసి చెట్టుకి చీరగా కట్టించవచ్చు. అలా తులసి చెట్టుకు ఉసిరి చెట్టును రెండింటిని ఒక దగ్గరగా ఏర్పాటు చేసేసి అలా పూజకు అయితే వివాహానికి సిద్ధం చేసుకోవాలి.
అలి
అమ్మవారికి వడిబియ్యం, తాంబూలం ఇవన్నిటినీ కూడా ఏర్పాటు చేసుకునేసి క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజను అయితే చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ మొత్తం చూపించడానికి కొంచెం లేట్ అయిపోతుంది, అందులో వీడియో పోస్ట్ చేయడానికి టైం లేదు అని చెప్పేసి క్షీరాబ్ది ద్వాదశి రోజున సులభంగా అందరూ చేసుకునే విధంగా పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని మాత్రమే మీ అందరితోటి షేర్ చేశాను.
దీపాను.
దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపానికి చక్కగా గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి ఏర్పాటు చేసుకున్న గణనాథునికి చక్కగా పూజను అనేది ఆచరించాలి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా గణనాథుని పూజను ఆచరిస్తాం కదా, అందుకే చక్కగా గణనాథునికి షోడోపచారాలతోటి పూజను ఆచరించి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవాలి. అలా చక్కగా నైవేద్యాన్ని అన్నింటినీ సిద్ధం చేసుకున్న తర్వాత విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరాలు, ఉసిరి అష్టోత్తరాలు, తులసి అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకొని చక్కగా ధూపాన్ని, దీపాన్ని, నైవేద్యాన్ని అన్నిటినీ స్వామివారికి సమర్పించవచ్చు.
విష.
ఈరోజు మనము ఉసిరి చెట్టుకు తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తాంబూలంలో 2 ఆకులు, 2 వక్కలు, 2 జాకెట్ ముక్కలు, పువ్వులు వీటన్నిటిని దక్షిణను ఏర్పాటు చేసుకునేసి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా నిన్న నేను క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజను అనేది ఆచరించాను. మీరందరూ క్షీరాబ్ది ద్వాదశి పూజను ఆచరించకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజున చక్కగా పూజను ఆచరించి ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వచనం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.